మందు సిగరెట్లు తాక్కండి, పోతారు.
ఓం నమో నారాయణ. హేయ్, చిన్నా లేరా, తెల్లారింది, లేరా లే,
పో డాడీ.
లేరా లే, తెల్లారింది.
అరే పో డాడీ.
చిన్నా లేరా లే.
అబ్బా
హే చిన్నా, నేను పొలం కాడికి పోతున్నా, మమ్మీని సర్ది తీసుకొని రమ్మను.
డాడీ, మర్చిపోయావా ఈరోజు?
బాయ్.
హలో మాస్టారు,
ఏరా,
ఈరోజు స్టార్ బర్త్డే మర్చిపోయావా?
సరే సాయంత్రం చూద్దాంలే.
సరే.
ఏంటన్నా అలా అంటున్నావు వాణ్ణి? మన నాన్నకి మన ఇద్దరమే. నాకు ఆడపిల్ల, నీకు మగపిల్లాడు. ఉన్నది వారసుడు ఒక్కడే మన ఇద్దరికి. ఆయన ఏదంటే అది గ్రాండ్గా చేద్దాం, అన్నదానికన్నా రెండింతలు చేద్దాం.
అదేంట్రా వాడు తా అంటే నువ్వు తందానంటున్నావు?
అన్నా మనకు చిన్న పుట్టినాకనే కదా అన్నీ కలిసి వచ్చినాయి.
ఏంటయ్య రవి, ఏమో కలిసి వచ్చినాయి అంటున్నారు?
ఏం లేదు మాస్టారు, ఈరోజు మా చిన్నోడి బర్త్డే. సాయంత్రం చుక్క ముక్క దే తడి పోచమ్మ గుడి మంచి దావతుంది, రండి మీరు కూడా.
చిచ్చి, చెడపకరా చెడేవు. ఏంటా ఈ పాడలవాట్లు?
ఏం లేదు మాస్టారు, ఈ పాశ్చాత్య అలవాటు ఇక్కడ నుండి ఎంత దూరం బాగుతో తెలియక అర్థమవుతలేదు. ఈ చెడు అలవాట్లు ప్రతి ఒక్కరు అలవాటు చేసుకొని ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఇది ఇంతటితోటి ఆగక ఎంత దూరం ప్రయాణిస్తుందో తెలియటం లేదు. ఇప్పుడు చేస్తే వంట ఇంత టైం అయింది, లేట్ అవుతుంది. బియ్యం కడగరాదు, నేను ఉల్లిగడ్డ కోస్తా.
కట్ చేస్తావా?
కట్ చేస్తా. కత్తి.
సరే గాని మీరెప్పుడు వాడిని తిడుతూనే ఉంటారు. ముందు మీ పని కానివ్వండి, వాడి పిల్లోడు. ఈ ఏజ్లో అలా చేయడం కామనే.
అది మొక్క యొంగంది మానయ్య ఒంగది, మీకేం అర్థం కాదు. పిల్లగాళ్ళు ఈ తాగుడు అలవాట్ల వల్ల మొత్తం చెడిపోతున్నారే. బర్త్డే బామ్మని అదని ఇదని కొట్టుకొని తాగి ఎంజాయ్ చేసుకొని రోడ్ల మీద పానాలు పోతుంటే గుండె తరుక్కపోతుంది. సాయంత్రం ఇంట్లో ఉండాలనే నా బాధని.
మీరు ఇప్పటి నుంచే వాడిని తిడతా ఉండండి, వాడు పెద్దయిన తర్వాత మీ మీద బాగా కోపం పెంచుకుంటాడు.
తిట్టేది ప్రేమ తిట్టి, కోపం తిట్లు కాదు. అని మీద నేనేదో సాధిద్దామని కాదు.
మరి లేకపోతే పండగ రోజు కూడా తిట్టడమేంది?
మన జీవితాంతరం తోడుగా ఉండి చేదోడు బాదోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. నా తిట్ట అనేది ఆయన ఎంజాయ్కి భంగం అని ఎందుకు అనుకుంటున్నావు?
వాడే తెలుసుకుంటాడులేండి, ఎప్పుడు ఇలానే ప్రవర్తిస్తాడా?
వాడు పెద్దగా అయినాక మన ఆలన పాలన చూసుకోవాలని కోరుకుంటున్నాను. వాడు బాధపడతాడని నువ్వు సంకనెక్కించుకోవడం వల్లనే ఇలా జరుగుతున్నాయి. రేపు జరగకూడని జరిగితే ఎవరు బాధ్యులు? ఒక్కగానొక్కడు. వాడిని ఎంతగా ప్రేమిస్తున్నాం మనం. వాడొక్కడి కోసానికి మన జీవితాంతం మనం మన జీవితం తాకట్టు పెట్టి ఉన్నా లేకున్నా వాని ఆలన పాలన చూస్తున్నాం.
మీరెప్పుడూ వాడిని తిట్టడం మీదే ధ్యాస పెడుతుంటారు. మీ పని మీరు చేయండి, వానికేమైంది? చిన్నపిల్లోడు వాడిప్పుడిప్పుడే అలాంటి అల్లరి పనులు చేయడం కామనే. సరే సరే, త్వరగా కానివ్వండి, లేట్ అవుతుంది.
అన్నీ వచ్చినాయా?
వచ్చేసినాయి.
గ్లాసులన్నీ కడిగేసావా?
కడిగేసాం.
సోడాలు పెట్టకడా.
ఇదిగో రెడీ.
ఈరోజు థర్టీ ఫస్ట్, ఈరోజు రచ్చ రచ్చే, ఫుల్గా తాగేసి చిందైపోదాం. ఓకే చిరు రమేష్ వేసుకో.
Happy new year.
Happy new year.
Happy new year.
ఎప్పుడు ఇట్లనే తాగుతుండాలా, ఎప్పుడు ఇట్లనే ఉండాలి. అరే నిన్ను అడుగుదాం అనుకుంటున్నా, నీ దగ్గర ఎప్పుడు పైసలు ఉండవు కదరా, ఇప్పుడు ఎట్లా వచ్చినాయిరా?
ఇదిగో మా నాన్న జోబులో కొట్టుకొస్తాను.
ఏమన్నాడా మళ్ళీ తెలిస్తే?
బొక్క ఎలా తెలుస్తుంది, సైలెంట్గా దెబ్బకొస్తా. అయినా ఇవన్నీ మీకు ఎందుకురా, ఈరోజు పార్టీ ఇస్తున్నాం, ఫుల్ తాగి డిచ్ అయిపోండి. ఈరోజు ఫుల్ తాగండి.
సరే కానీ.
ఎవడు రాడు ఫ్యాన్ పాండ్.
రాజు, అరే రాజు, రే రాజు, అయ్యో ఏమైందిరా? అయ్యో రాజు లేరా రే.
నుదుటి రాతను రాసేవో బ్రహ్మదేవా, తల్లి ప్రేమంటే విలువ నీకు తెలియదురా. నుదుటి రాతను రాసేవో బ్రహ్మదేవా, తల్లి ప్రేమంటే విలువ నీకు తెలియదురా.
అయ్యో.
ధర్మాన్ని పాలించే ఓ యమరాజా, నా తల్లి వేదన నీకు తెలియదురా. కోటి నోములు నోచి కన్న కొడుకును కాటికి నేనెట్ల పంపుదురా. కాటికి కాలు చాచిన వృద్ధులం, కాటికి కాలు చాచిన వృద్ధులం, కనికరం నీకింక లేకపాయనురా. నుదుటి రాతను రాసేవో బ్రహ్మదేవా, తల్లి ప్రేమంటే విలువే నీకు తెలియదురా.
పాశ్చాత్య దేశపు అలవాట్లు ఎటు నుండి మనకు దాపరమైనాయో. యములాడ రాజన్న జోడు కోడలతో నీ మొక్కులు తీర్చుకుంటినిగా. తిరుపతి వెంకన్న నీ కొండ వచ్చి తిని, తిరుపతి వెంకన్న నీ కొండ వచ్చి తిని, కొడుకు పుట్టితే కోటి మొక్కులు మొక్కి తిని. నుదుటి రాతను రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి ప్రేమంటే విలువే నీకు తెలియదురా. శనివారం రోజు అంజన్న పూజలు ఉపవాసంతోనే పూజించే అంజన్న నీ సంజీవతునైనా నా కొడుకును కాపాడలేకుంటివా. యాదగిరి నరసింహని గుట్టకొచ్చి తిని, యాదగిరి నరసింహని గుట్టకొచ్చి తిని, వెండి కిరీటం నీకు అర్పించి తిని. నుదుటి రాతను రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి ప్రేమంటే విలువే నీకు తెలియదురా. తల్లి ప్రేమంటే విలువ నీకు తెలియదురా. తల్లి ప్రేమంటే విలువే నీకు తెలియదురా. తల్లి ప్రేమంటే విలువే నీకు తెలియదురా.
అమ్మా అమ్మా
కళ.
అమ్మా, నన్ను అమ్మ క్షమించమ్మా, నన్ను అమ్మ
ఆంటీ.
ఏమైంది నానా? ఏ
క్షమించమ్మా, నన్ను క్షమించమ్మా.
ఏమైంది నానా? ఎందుకు నాన్న ఏడుస్తున్నావు? ఆ? ఓ ఊరుకో ఊరుకో, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవ్వరు లేరు, సరేనా? అమ్మ ఉంది, భయపడద్దు.